Welcome to Prime9 News special debate. Telugu రాష్ట్రాలలో కార్పొరేట్ విద్యా వ్యవస్థలో జరుగుతున్న అవినీతి దందాపై గత 3 నెలలుగా Prime9 వేదికగా అసలు ఏం జరుగుతుంది ఈ విద్యా వ్యవస్థలో? ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువు కొనుక్కోవాలా, అడుక్కోవాలా, ఇంకా దేహి అని చేతులెత్తి మొక్కే స్థితికి ఎందుకు ఈ విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టింది అనేదే మనం సమాజం కోసం ఈ బులెటిన్లు చేస్తూ వస్తున్నాం. ఏదేమైనా నేటి సమాజంలో విద్యా వ్యవస్థలో ఒక 2 శతాబ్దాలుగా మొత్తం ప్రక్షాళన చెయ్యకుండా అధికారులు, మంత్రులు, సాక్షాత్తు ముఖ్యమంత్రులే కూడా చేతులెత్తేశారే అనే డౌటు ఈ యొక్క విద్యార్థి సంఘాలు కానీ మేధావులు కానీ ప్రశ్నించి వస్తున్నారు. నిన్న కాక మొన్న కూడా చూశాం, సమాజంలో నేను కూడా ఒక భాగస్వామినవ్వాలని ఒక అడుగు ముందుకేసిన సీనియర్ నటులు ఆర్ నారాయణమూర్తి గారు యూనివర్సిటీలో పేపర్ లీకేజ్ అనే సినిమా తీసి ఈ రోజున 3 నెలలుగా Prime9 చేస్తున్న కథనాలు ఏవైతే ఉన్నాయో అక్షర సత్యం అనేది ఆయన మొత్తం సినిమా రూపంలో సభ్య సమాజానికి చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. నేను కూడా వెళ్ళి ఆ సినిమాని చూసి వచ్చాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిజంగా ఈ రోజున అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ మీరందరూ కూడా మీరిచ్చే సంక్షేమ పథకాల కన్నా ప్రతి కుటుంబంలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రతి కుటుంబంలో విద్యను చదువుకోవాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. పోటీ ప్రపంచంలో ప్రపంచ దేశాలకి భారతదేశం ఎందుకు పనికి రాకుండా పోతుందని మనం గొప్పలు చెప్పుకుంటున్నాం. కానీ ఇంకా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నట్టు తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలలో విద్యా వ్యవస్థను మొత్తం కార్పొరేట్ దందాలో, కార్పొరేట్ మాయాజాలం గుప్పిట్లో పెట్టుకున్నాయి. ఎవరేమడిగినా మాకేం సంబంధం లేదు, అధికారులు కాదు ఎవరినైనా కొనేస్తామని ఒక అడుగు ముందుకేసి ఈ రోజున ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ రైళ్ల వరకు వెళ్ళారు. అక్కడతో ఆగారా? ఫీజులు కట్టకపోతే మేము బంధిస్తామనే స్థితికి వెళ్ళారు. నిజంగా సిగ్గుపడాలి సమాజం. పేరెంట్స్లో మార్పు రావాలనే సినిమాలు తీస్తున్నారు, మాలాంటి ఫోర్త్ ఎస్టేట్ మీడియాలు ముందుకు వస్తున్నాయి. అయినా మీలో మార్పు రాకపోతే నారాయణమూర్తి గారు లాంటి ఒక మానవతావాది ఆయన డబ్బు కోసం సినిమాలు తీయరు. సమాజంలో అణగారిన బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేయాలి. అమలు చేయకపోతే ధర్మానికి విరుద్ధంగా ఎవరెళ్ళినా శిక్ష పడుతుందనే సినిమాలో మెసేజ్ కూడా చూపించారు వారు. అందుకే మేము ఒక్క అడుగు ముందుకేసి ఈ రోజున మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నాం, మీలో మార్పు రాకపోతే సమాజంలో ఎవరు ముందుకొచ్చినా కూడా ఈ వ్యవస్థలో మార్పు రాదు. నిజంగా ఈ రోజున మీకు స్క్రీన్ పైన చూస్తున్నారు, మాదాపూర్లో ఒక ఫీజు కట్టలేదని శ్రీ చైతన్య అక్షర క్యాంపస్లో ఇవాళ చాలా దారుణమైన విషయాలు జరిగాయి. మీకు చూపించబోతున్నాను డిబేట్లో. ఈ డిబేట్లో మీరు కూడా పాల్గొనాలంటే స్క్రీన్ పైన నెంబర్లకు ఫోన్ చేయండి. తద్వారా ఈ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి కానీ అక్కడున్న ముఖ్యమంత్రికి కూడా తెలుస్తుంది ఏం చేస్తున్నారు ఈ కార్పొరేట్ మాయాజాలం అనేది. ఈ డిబేట్లో పాల్గొన్న వాళ్ళని పరిచయం చేస్తాను. క్రాంతి కుమార్ బందేలా, జాతీయ అధ్యక్షులు, ఇండియన్ నేషనల్ యువజన పార్టీ, జూమ్లో అందుబాటులో. నమస్కారం అండి.
అలాగే డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు, IPS DIG retired, national coordinator all India BSP party. నమస్కారం సార్ పూర్ణచంద్రరావు. పూర్ణచంద్రరావు నమస్కారం అండి. దొండ్ర కుమారస్వామి గారు, ప్రముఖ జాతీయ బీసీ నేత, ప్రముఖ న్యాయవాది, సామాజికవేత్త, జూమ్ లైన్ అందుబాటు. నమస్కారం కుమారస్వామి గారు.
నమస్తే నమస్తే సత్యనారాయణ గారు.
నిజంగా ఈ రోజున సిగ్గుపడవలసిన విషయం, మాదాపూర్ శ్రీ చైతన్య అక్షర క్యాంపస్లో నిజంగా సూసైడ్ చేసుకుంటున్నారు, హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఇల్లీగల్ దందా చేస్తున్నారు. నిన్న కాక మొన్న మీరు కూడా సినిమాకి వచ్చారు, ఆర్ నారాయణమూర్తి గారిది యూనివర్సిటీలో పేపర్ లీకేజ్ అని. ఆ సినిమాకి నిజంగా అక్షరోపయోగం బయట సమాజంలో జరుగుతుంది, ఎక్కడా తీసిపోదు. నిజంగా ఈ కార్పొరేట్ మాయా జాయాలంలో ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా సినిమా తీసైన బుద్ధి తెచ్చుకోవాలని నేను Prime9 వేదికగా చెప్పడానికేమీ నేను సిగ్గుపట్టలేదు. కారణం, సమాజంలో మనం అందరూ భాగస్వాములు అవుతున్నాం. ఎందుకంటే ఈ డబ్బులు కోట్లాది రూపాయలు సంపాదించి ఏం చేస్తారు? ఒక విద్య లేనిదే ఈ ప్రపంచంలో మనుగడ సాధించలేదు. ఒక మనిషికి విద్యతో పాటు వికాసం రెండూ ఉంటేనే అది సమాజంలో ఒక మంచి వాతావరణంలో సమాజం ఉద్ధరణ జరుగుతుంది. దానికోసం ఒక అడుగు ముందుకేసిన ఈ ఆర్ నారాయణమూర్తి గారిని మనం అభినందించక తప్పదు ఈ వేదికగా. ఏదేమైనా కుమారస్వామి గారు చెప్పండి, ఒక అమ్మాయిని ఫీజు కట్టలేదని కిచెన్లో అక్కడ బంధించి నిజంగా పోలీసులు వెళ్ళిన దాకా కూడా విద్యార్థి సంఘ నాయకులు BRS పార్టీ కూడా వెళ్ళారు. పీసీఆర్ గారు ఒకసారి ప్లే చేయండి. ఏం చెయ్యాలి ఈ సమాజంలో? చట్టాలు అప్లికేబుల్ కావా? మీలాంటి న్యాయవాదులకి నిజంగా సుమోటాగా స్వీకరించలేదు ఈ కేసులు. నిజం చెప్తున్నాను, ఆ సినిమా చూసిన తర్వాత నాలో ఒక కొత్త కోణం ఆలోచన వచ్చింది. ఈ కాలేజీలు కార్పొరేట్ దందానంతా కూడా నిజంగా హైకోర్టు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు సుమోటోగా స్వీకరిస్తే ఈ కార్పొరేట్ మాయాజాలం ఆగడాలు ఒక్క రోజులో అరికట్టొచ్చు. కానీ యథాత్రజ ప్రజా ప్రజ అన్నట్టు డబ్బులు ఇచ్చేవాడు ఉంటే వడ్డిచ్చేవాడు మనవాడు ఉన్నట్టు నిజంగా ఈ కార్పొరేట్ మాయాజాలం చేతుల్లో ఈ విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబాలు చిక్కుకుపోతున్నాయి. ఏమంటారు మీరు దీనికోసం?
ఇప్పుడు సత్యనారాయణ గారు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం తను గత అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న విషయం, సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం పోరాటం చేస్తున్న పూర్ణచంద్రరావు గారికి మరియు వేదికపై ఉన్న సోదరుడికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి. చెప్పండి.
ఈ రోజు ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశంలో ఒక విద్యార్థిని, ఒక అమ్మాయిని కేవలం ఫీజు కట్టలేదని అది నిర్బంధించడమా, ఉంచడమా, బంధించడమా, అది ఏదైనా ఇది సామాజిక ప్రజాస్వామ్య విలువలకు ఒక మచ్చు తొనక లాంటిది. ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘన. ఒక అమ్మాయిని ఇది అవమానం కాదా అని సూటిగా నేను ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలను ప్రశ్నిస్తున్నా. అందరికీ అందవలసిన విద్యను అమ్ముతున్నా మేము సహిస్తా ఉన్నాం, విద్యను వ్యాపారంగా చేస్తున్నా మేము భరిస్తున్నాం, ఫీజుల పేరిట అడ్డగోలుగా మోసాలు చేస్తున్నా సహిస్తున్నాం. కానీ అమ్మాయిలను, ఆడపిల్లలను నిర్బంధించడం కావచ్చు, బంధించడం కావచ్చు, ఫీజు కట్టలేదని కిచెన్ లో ఉంచడం కావచ్చు, అది ఏదైనా కానీ దాన్ని భరించలేదు. నేను తస్మత్ జాగ్రత్త అని ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు ఈ వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నాను సత్యనారాయణ గారు. అంతేకాకుండా వారికి ఎంత ధైర్యం ఉండాలి. సాక్షాత్తు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈరోజు విద్యాశాఖను పర్యవేక్షిస్తున్నది మనందరికీ తెలిసిందే. అలాంటిది ఒక మహిళను అలా నిర్బంధించి ఫీజు కట్టలేదని అలా ఉంచడం చాలా దారుణమని, దీనిని ఎవరూ సహించలేరని, ఇది ఒక యుద్ధ ప్రాతిపదికన దీనిపై చర్యలు తీసుకోవాలని నేను ముఖ్యంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకసారి మనం విషయంలోకి వెళ్తే, ఇప్పుడే నేను వీడియోలు చూసిన, మీరు పంపించారు, వేరే వాళ్ళు విద్యా సంఘాల నుంచి విద్యార్థుల నుంచి వచ్చినాయి. శ్రీ చైతన్య కాలేజీ అక్షర క్యాంపస్ లో మహిళల విద్యార్థులను అవమానం జరిగింది అనే ఘటన చాలా ఇప్పుడు వైరల్ గా జరుగుతుంది, మాకు కూడా వచ్చింది. అయితే నేను ఏమంటున్నా, ఫీజు కట్టడానికి సమయం ఉన్నదని తోటి విద్యార్థులే చెబుతున్నారు ఆ వీడియోలో. ఫీజు కట్టాలని ఒత్తిడి చేస్తే, భయభ్రాంతులకు గురి చేస్తే, ఆడపిల్లని కనీసం చూడకుండా అలా నిర్బంధించడం అంటే సమాజం ఎటువైపు వెళ్తుందని నేను ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఆడపిల్లలను గౌరవించడంలో ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నది మన భారతదేశం. దానిలో తెలంగాణ రాష్ట్రం అంటే ఆచారాలు పద్ధతులకు నిలువెత్తు నిదర్శనం మన తెలంగాణ. అలాంటి తెలంగాణలో మహిళ ఒక అమ్మాయిని ఆడ బంధించడం అనేది ఇది చాలా బాధాకరం, దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. అంతేకాదు, ఈ 40% ఫీజు కట్టిన తర్వాత కూడా మిగతాది వసూలు చేయాలని చెప్పి ఈ స్థాయి దారుణానికి ఒడిగట్టడం అనేది యావత్ రాష్ట్రము దీన్ని ఖండిస్తున్న విషయం. ఇలాంటి అవమానానికి విద్యార్థులు క్షణిక ఆవేశంలో రేపేదన్నా చేసుకుంటే ఎవరు బాధ్యత అని నేను ఒకసారి ప్రశ్నిస్తున్నా.
Yes yes yes
ఈ ప్రజాస్వామ్య తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేస్తున్నది మనందరికీ తెలిసిందే. అలాంటిది ఇవి చూస్తూ ఉంటే ఏ విధంగా మనసు హృదయం బాధ పెడతా ఉంది. ప్రభుత్వం అందుకే వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ ఏ సెంటర్ లో జరిగిందో ఆ సెంటర్ ను సీజ్ చేయాలి. ఈ ఘటన వెనుక ఎవరున్నా ఎంతటి వారున్నా వారెవరైనా సరే వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ వేదిక నుంచి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక విద్యార్థిని నిర్బంధించడం అంటే ఆత్మ గౌరవాన్ని నిర్బంధించినట్టుగానే, డబ్బే కాదు విద్యార్థుల ఆత్మ గౌరవం కూడా అసలైన విలువ అని నిరూపించుకోవాల్సిన సందర్భం తెలియజేస్తున్నాను. సామాజిక న్యాయం కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం.
Kumaraswamy గారు,
చెప్పండి సార్.
కుమారస్వామి గారు, మీరు మొన్న ఒక విషయంలో హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ దగ్గరికి వెళ్ళి ఒకటి కంప్లైంట్ చేశారు, సమాజంలో బీసీలకు సంబంధించిన ఏదో ఇష్యూ జరిగితే.
అవును అవును,
ఎందుకు మీరు దీన్ని రేపొద్దున్న రేపు తెల్లారితే మా Prime9 రిపోర్టర్లను కూడా పంపిస్తాను నేను, ఎందుకు దీన్ని సుమోటోగా హ్యూమన్ రైట్స్ కమిషన్ టేకప్ చేయదు? ఎవరిచ్చారండి వీళ్ళకి అధికారం?
ఖచ్చితంగా 100కు 100% 100కు 100.
ఒక నిమిషం, ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం? అసలు ఒక అమ్మాయిని తీసుకెళ్ళి నిర్బంధించడం అనేది ఎవరిచ్చారు ఈ అధికారం అసలు వీళ్ళకి?
నేను ఏమంటున్నా, దీనికి చట్టపరమైన సెక్షన్స్ కూడా ఉంటాయి సత్యనారాయణ గారు.
Yes
ఇప్పుడు భారత శిక్షా సంహిత ఐపీసీ ప్రకారము సెక్షన్ 340 ప్రకారము రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్, తప్పుగా నిర్బంధించడం అనేది నేరమే. సారు పెద్దలు మాజీ డీజీపీ గారు ఉండడం, నిజంగా ఈ వేదిక మీద ఉండడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఆయనకు తెలియని చట్టం కాదు, ఆయనకు తెలియని కాదు. ఎందుకంటున్నానంటే ఈ సెక్షన్ 340 అనేది రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ గా కింద కూడా ఈ దాని మీద ఎఫ్ఐఆర్ చేయవచ్చు. దీన్ని కనీసం 1 సంవత్సరమా లేదా 2 సంవత్సరాల జైలు శిక్ష ఉంటది. అంతేకాకుండా ఈ section 342 punishment for the wrongful confinement ఈ శిక్ష కూడా ఉంటది. మరియు ముఖ్యంగా సెక్షన్ 506 అంటే క్రిమినల్ ఇంటిమిడేషన్ కూడా, భయపెట్టడము, ఇలాంటి సెక్షన్ కూడా దీనికి రిఫ్లెక్ట్ అవుతది. మరియు ఇంటెన్షనల్ ఇన్సల్ట్ సెక్షన్ 504 కూడా ఇది రిఫ్లెక్ట్ అవుతుంది. ఒకవేళ అమ్మాయి 18 ఏళ్ల లోపు ఉండి ఉంటే మాత్రం జువెనైల్ జస్టిస్ యాక్ట్ కింద కూడా ఇది రిఫ్లెక్ట్ అవుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం ఎవరెవరు సుమోటోగా తీసుకోవచ్చు అంటే, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు దీన్ని ఎంక్వైరీ ప్రారంభించాలి. అంతేకాకుండా హైకోర్టు ఉన్నత న్యాయస్థానమైన చీఫ్ జస్టిస్ గారు కూడా దీన్ని సుమోటోగా తీసుకోవాలి.
yes yes yes
మరియు మానవ హక్కుల కమిషన్ కు రేపు మార్నింగ్ ఉదయం 11:30 to 12 మధ్యన నేను ఖచ్చితంగా ఇది మానవ హక్కుల కమిషన్ లో కూడా Prime9 వేదికగా నేను వెళ్ళి హ్యూమన్ రైట్స్ లో ప్లస్ మహిళా ఉమెన్ కమిషన్ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
right, వెళ్ళండి, మా ప్రతినిధులు పంపిస్తాను, మా ప్రతినిధులు పంపిస్తాను. ఎస్
దీనికి ముఖ్యంగా ఈ వేదిక నుంచి నేను ఫైనల్ గా కొన్ని సూచనలు చెప్పి నేను ముగిస్తాను సత్యనారాయణ గారు.
రైట్, చెప్పండి
ఓన్లీ ఒక 4-5 సూచనలు చెప్తాను.
చెప్పండి.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కార్పొరేట్ మాఫియాపై ఒక నియంత్రణకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్. ఇలాంటి ఘటనలు జరిగే విద్యా సంస్థలను సీజ్ చేయాలనేది రెండోది. అందరూ విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజును విడతల వారీగా చెల్లించడానికి ఆదేశాలు జారీ చేయాలి. మరియు పేద మధ్యతరగతి విద్యార్థులకు భవిష్యత్తులో ఆటలాడే ఈ ప్రైవేట్ యాజమాన్య ఆగడాలకు ఎండ్ కార్డు ప్రకటించాలని. తల్లిదండ్రులు ధనవంతులు ఉంటారు, పేదలు ఉంటారు, కొంచెం ముందు కడతారు, వెనక పడతారు. సో దీనికి ఒక దానికి ఒక విధి విధానాలు, ఫీజులు ఆలస్యం అయితే లీగల్ ప్రాసెస్ ఉంటది. అంతేగాని నిర్బంధం చేయడం అనేది చాలా నేరం. అది హెబియస్ కార్పస్ వేస్తే వాళ్ళు సీజ్ చేయాల్సిన సందర్భం ఉంటది. అంతేకాకుండా ఇలాంటి ఘటనలు జరగడం వల్ల విద్యార్థుల యొక్క మానసిక ఆరోగ్యంపై ఎంత దెబ్బతీస్తుందో అర్థం చేసుకోండి. ఇలాంటి ఘటనల వల్లనే ఆత్మహత్యలు జరుగుతాయి. మనం మొన్న నారాయణమూర్తి సినిమా చూసినప్పుడు చెట్టుకు ఒక అమ్మాయి తట్టుకోలేక ఉరివేసుకున్నది. అంటే వాళ్ళ మనసులు లేత మనసులు ఉంటాయి.
Yes yes
so దాని వల్ల చాలా సున్నితంగా చేయాలి. అందుకే నేను ఏమంటున్నా, కౌన్సిలింగ్ కూడా ఇప్పియాలి. విద్యా సంస్థల కార్పొరేట్ మాఫియాను వివరించడాన్ని అరికట్టడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక ప్రణాళికలు ఇవ్వాలి. వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఆ సెంటర్ను సీజ్ చేయాలి. తల్లిదండ్రులు విద్యార్థులకు కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజు దౌర్జన్యాల నుంచి ఒక రక్షణ కల్పించాలని నేను తెలియజేస్తా ఉన్నాను.
yes
fee చెల్లింపు విధానానికి సమయపాలనపై కొన్ని మార్గదర్శకాలు కూడా ఇవ్వాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఫీజు సమస్య కాదు, తెలంగాణ సాంస్కృతిక విలువల సమస్య. ఇది వెంటనే చట్టపరమైన సెక్షన్లు తీసుకోవాలి. 342, 504, 506 సెక్షన్ల కింద చెయ్యాలి. మరి విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరు దీన్ని స్పందించాలి. మీ జ్యూరిడిక్షన్ సంబంధించిన పోలీస్ స్టేషన్ లో కూడా మీరు కంప్లైంట్ ఇచ్చే హక్కు మీకు ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను.
Yes yes
దీన్ని మేధావులు, బీసీ సంఘాలు మరియు న్యాయవాదులు, ప్రతి పౌరుడు కూడా దీని మీద స్పందించవలసిన అవసరమైందని, దీని మీద వెంటనే సీజ్ చేయకుంటే అవసరమైతే క్షేత్రస్థాయిలో కూడా ఉద్యమానికి కూడా మేము ముందుకు వస్తామని తెలియజేస్తున్నాను సత్యనారాయణ గారు.
yes yes okay, మీతో మాట్లాడుతాను ఒక నిమిషం. పూర్ణచంద్రరావు చెప్పండి, మీరు రిటైర్డ్ డీజీపీ, అలాగే national coordinator for all India BSP పార్టీకి ఉన్నారు. నిజంగా ఈ రోజున మీరు కూడా మీ పార్టీ తరపున రిటైర్ అయిన తర్వాత కూడా మీరు ఏదో ఒక సమాజంలో ఏదో ఒకటి మీ వంతుగా పాత్ర పోషిస్తూ సమాజంలో ఇప్పుడు నిజంగా ఆర్ నారాయణమూర్తి గారు సినిమా తీశారు, మీకు అవేర్ ఆఫ్ that, యూనివర్సిటీలో పేపర్ లీకేజ్ త్వరలో రిలీజ్ కాబోతుంది. వారు మా సినిమాకి ఆహ్వానిస్తే నేను అక్కడ మన జూమ్లో నా సోదరుడు కూడా, ఆయన కూడా దానికి సినిమాకి వచ్చారు, కుమారస్వామి గారు. నిజంగా 3 నెలల నుంచి మేము చూస్తుంటే కళ్ళకు కట్టినట్టు మొత్తం ఆ సినిమా చూస్తే ఈ కార్పొరేట్ దందా ఏ విధంగా ఉందో ఒక 3 శతాబ్దాలుగా తిష్ట వేసింది ఈ తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఎంటైర్ దేశవ్యాప్తంగా వీళ్ళు మొత్తం ఒక మహావృక్షంలాగా వెదిగారు. ఆ డబ్బులన్నీ కూడా మా మధ్యతరగతి బీద ప్రజానికానివి. ఎందుకండి ఈ రోజున ట్యాక్సులు కట్టి సంపాదించిన డబ్బుతో వీళ్ళు ఎంజాయ్ చేయడం ఏంటి, ప్రభుత్వాలను వీళ్ళు గుప్పిడిలో పెట్టుకోవడం ఏంటి? మీలాంటి రిటైర్డ్ అయిన ఐపీఎస్ ఆఫీసర్లు కూడా పోరాడుతుంటే ఈ తెలంగాణ గడ్డ మీద నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఉద్యమం చేశారు, మలిదశ తెలంగాణ ఉద్యమం చేశారు. కానీ ఇక్కడ విద్యా హక్కు చట్టం కోసం నిజంగా నారాయణమూర్తి గారి సినిమా చూశాక తెలుగు రాష్ట్రాలలో అధికారుల్లో, మంత్రుల్లో, ముఖ్యమంత్రుల్లో మార్పు వస్తుందని నేను చెప్పక తప్పదు. ఏమంటారు సార్ మీరు?
ఏం మార్పు రాదండి.
ఎస్
మిగిలిన మిత్రులకి, కుమారస్వామి గారికి, అలానే మరొక ప్యానలిస్ట్ నేను మిస్ అయ్యాను, లేట్గా జాయిన్ అయిన వారి పేరు నాకు తెలియదు,
Kranthi Kumar. Kranthi Kumar.
Kranthi Kumar గారికి మీకు నా శుభాభివందనాలు.
Yes sir. Sir
ఇందులో ఏంటంటే అండి, మార్పు రాదు. ఈ ప్రభుత్వాలు ఏంటంటే వీళ్ళకి ఇవన్నీ తెలియక కాదు.
yes
ఈ నిద్ర పోయే వాళ్ళని లేపచ్చు, కానీ నిద్ర నటించే వాళ్ళని లేపలేదు.
sir.
ఎందుకంటే దాదాపుగా లక్షలాది స్టూడెంట్స్ రెండు రాష్ట్రాలు చదువుతున్నారు.
ఎస్
ఈ ఎమ్మెల్యేల కుటుంబాలకు చెందిన వాళ్ళు, మంత్రుల కుటుంబాలకు చెందిన వాళ్ళు, అట్లానే సెక్రటరీలు, కమిషనర్లు, ఆఫీసర్లకు చెందిన కుటుంబాల వాళ్ళు చాలామంది ఈ ప్రైవేట్ కాలేజెస్లోనే చదువుతారు.
IAS, IPS also
so ఇందులో సమస్య తెలియదు ఏం కాదు, ఇది సమస్య తెలుసు అండి.
sir. రైట్
ఏంటంటే మన ప్రభుత్వాలు ఈ రోజున ఏంటంటే కార్పొరేట్ కాలేజెస్ ఒక క్రమ పద్ధతిలో మరి పార్టీలకు చందాలు ఇస్తాయి, అధికారులకు మామూళ్ళు ఇస్తాయి.
sir. రైట్ రైట్.
సో ఇది ఒక పద్ధతిలో సాగుతుంది వీళ్ళ యొక్క దందా.
Yes
ఇదంటే ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అవటంతో చాలా ప్రాఫిట్స్ వీళ్ళు సంపాదిస్తున్నారు.
yes
ఈ పెద్ద ఎంఎన్సీస్గా తయారైనాయి.
Right sir.
మరి ఇది అందరికీ ఎడ్యుకేషన్ అందించాల్సినటువంటి ప్రభుత్వాలు వాళ్ళ బాధ్యత, విద్య వైద్యం రెండు వాళ్ళ బాధ్యత.
సార్. Right sir.
ఈ రెండింటినీ కూడా ప్రైవేట్ చేతుల్లో పెట్టేస్తున్నారు.
రైట్.
కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ, అటు మెడికల్ కాలేజ్ కానీ, ఏదైనా కానీ education, health education, other education, అట్లానే హాస్పిటల్స్, కాలేజెస్ అన్నీ కూడా ప్రైవేట్ సంస్థల్లో పెడుతున్నారు.
Right.
అంతేకాకుండా ఈ మధ్య డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా బాగా పెరిగిపోయినాయి.
Right right. Private universities.
అంతేకాకుండా మనం బయట విదేశీ సంస్థలు ఏవైతే యూనివర్సిటీస్ ఉన్నాయో వాటితో ఇక్కడ పార్ట్నర్షిప్తో కూడా మనం యూనివర్సిటీలు తయారు చేస్తూ పోయారు.
Right. Right right.
అసలు చదవటం అనేది ప్రైవేటైజ్ అయిపోయింది టోటల్గా.
Yes.
ప్రభుత్వం అసలు ఏం పని చేస్తుందంటే ఈ రోజున నాకు అర్థంగా సొంతంగా చేసే పని ఏంటి? ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే ఒక కాంట్రాక్టర్కి ఇస్తుంది.
అవునండి.
ఇంజనీర్లు ఏం కట్టరు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి రాదు, వాళ్ళు నా ప్రాక్టీస్ చేయరు కాబట్టి వాళ్ళ ఉద్యోగం కూడా మర్చిపోయారు ఇంజనీర్.
Yes.
అసలు సొంతంగా చేసే పని ఏంటి? ఒక పోలీసింగ్ ఒకటి తప్పిస్తే, ప్రభుత్వ పరంగా చేసేది ఒక పోలీసు పరంగా అది తప్పిస్తే వేరే ఏది కూడా సొంతంగా ఈ ప్రభుత్వం చేయట్లే, అన్నీ కూడా outsourced.
Yes. Right.
So education పూర్తిగా అవుట్సోర్స్ అయినప్పుడు వీళ్ళేమంత గొప్పవాళ్ళండి ఈ ఎడ్యుకేషనిస్ట్?
రైట్.
అటు నారాయణ కావచ్చు, ఇటు ఈ బిఎస్ ఈయన చైతన్య బిఎస్ రావు కుటుంబం కావచ్చు, వేరే కుటుంబాలు కూడా భాష్యం కావచ్చు, ఎవరన్నా కానీ వాళ్ళు ఏంటి రోజు డబ్బులు లెక్క పెట్టుకోవాలి, ఎంత డబ్బులు వచ్చినాయి ఏమిటి.
Yes. Correct.
ఈ స్టాఫ్ మీద విపరీతమైనటువంటి ప్రెషర్ ఉంటుంది.
రైట్.
ఆ ప్రెషర్తో ఈ స్టాఫ్ క్వాలిటీ కూడా వీళ్ళు ఎట్లుంటారంటే కాబూలీ వాలాస్ ఉన్నారు చూడండి, మనకి చిన్నప్పుడు చెప్పేవాళ్ళు కాబూలీ వాలా అంటే కాబూల్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చేటి ఒక 6 అడుగుల పొడుగున్నోళ్ళు వచ్చి భయపెట్టి వాళ్ళు వడ్డీలు వసూలు చేసుకుని వెళ్ళేవాళ్ళు, డబ్బులు వసూలు.
Right.
అట్లా కాబూలీ వాలా లాగా తయారవుతారు ఈ ఎంప్లాయీస్ కూడా.
Yes yes.
వీళ్ళు కూడా ఆర్గనైజ్డ్గా బిహేవ్ చేస్తారు, లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి.
Right. రైట్.
సో నియంత్రణ లేనే లేదు. ప్రైవేటైజ్ చేశారు, కరెక్టే.
Right.
ప్రైవేటైజ్ నీ వల్ల కావట్లే, నువ్వు ప్రభుత్వం నడపలేకపోతున్నావు. అసలు మీరంతా కూర్చుని తెల్లారులేస్తే ఏం పని చేస్తారండి మంత్రులు? నాకు అర్థం కాదు. ఏ రకమైన ప్రజాసేవ చేస్తున్నారు వీళ్ళు? ఏ రకమైన ప్రజాసేవ చేయకుండా ఇప్పుడు ఈ కాలేజెస్ సరే వాళ్ళు నడుపుతున్నారు, దాంట్లో ఏమైనా రెగ్యులేటరీ సిస్టమ్ ఉందా? ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ సిస్టమ్ ఏమైనా మానిటర్ చేస్తున్నారా? ఆ ఎంప్లాయీస్కి సరైనటువంటి జీతాలు ఉంటాయా? స్కేల్స్ ఉంటాయా? తర్వాత వాళ్ళ యొక్క క్యాపబిలిటీస్ ఏమైనా ఉంటుందా? వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుందా? ఏం లేదు. ముఠా మేస్త్రీల్లాగా ఈ మేనేజ్మెంట్ అంతా పెద్ద ముఠాల్లాగా వాళ్ళ కులపోళ్ళని, వాళ్ళకి తెలిసిన వాళ్ళని పెట్టుకుంటారు.
బాగా చెప్పారు.
పెట్టుకుని బాగా వసూలు చేసుకునే వాడినే పెడతారు అక్కడ ఆ మేనేజర్గా. ఆ కరస్పాండెంట్ ఎవరు ఉంటారంటే వాళ్ళ ఇక్కడి నుంచి ఎంత ఆదాయం రావాలా మనకి ఇన్స్టిట్యూషన్లో, తెస్తున్నాడా లేదా అని సొంత కులపోళ్ళని పెట్టుకుని అక్కడ నడిపిస్తూ ఉంటారు.
ఎస్. ఎస్. విద్యా
ఏమాత్రం కూడా ప్రొఫెషనలిజం ఉండదు.
ఎస్.
ఇది మార్కెట్లో ఎట్లయితే వేరే వ్యాపారాలు చేస్తూ వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఎట్లయితే గుంజుకుంటారో ఇది అంతే సిస్టమ్.
Right.
వీళ్ళని చూసి స్టూడెంట్స్ కూడా ఏం మారుతారండి?
Yes.
ఏ రకమైన ఆదర్శనీయమైనటువంటి టీచర్స్ ఉన్నారు, Management ఉంటుంది, వాళ్ళు విద్యార్థులు మారటానికి విద్యార్థులు కూడా అలవాటు పడిపోతారు.
Yes. Yes.
అందుకని అక్కడ డ్రగ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. యథారాజ్య తదా ప్రజ అన్నట్టు మంత్రులు ఎలా ఉన్నారో, వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఎట్లుందో, రాజకీయ నాయకుల క్యారెక్టర్ ఎట్లుందో, ఈ చైతన్య లాంటి ఇన్స్టిట్యూషన్స్ నడిపే వాళ్ళ క్యారెక్టర్ అలానే ఉంటుంది. వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉందో వాళ్ళ ఎంప్లాయీస్ క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది. వాళ్ళ Employees ఎలా ఉన్నారో వాళ్ళు చేసేటువంటి అక్రమాలు ఈ రోజునంటే ఒకటి వెలుగులోకి వచ్చింది.
Yes, correct.
మరి నిజానిజాలు తెలియనప్పటికీ ఇది జరగలేదని చెప్పి అనుకునేటువంటి పరిస్థితి అయితే ఈ రోజున లేనే లేదు.
Yes.
అందువల్ల నేను అనేది ఏంటంటే ఇది పూర్తిగా ప్రభుత్వం బాధ్యత తీసుకుని సరైన విద్య అందజేయాలి. ఇప్పుడు బీఆర్ఎస్వి స్టూడెంట్స్ ఈరోజు రావచ్చు, అక్కడ యాజిటేషన్ చేయొచ్చు.
Yes.
వాళ్ళ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు ఉంది, వాళ్ళు ఏం చేయగలిగారు?
Correct.
ఏం చేయలేరు. ఈ రోజున వేరే ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి దాని మీద ఎలిగేషన్ చేస్తున్నారు, పెద్ద ఉద్యమాన్ని చేస్తున్నారు.
Yes.
అదర్వైజ్ వీళ్ళు చేసే పని ఏంటంటే చెప్పండి. So అందువల్ల నేను బేసికల్గా ఇది ప్రభుత్వాందే తప్పు, ప్రభుత్వ పాలసీస్ తప్పు, ప్రభుత్వ అధికారులు ఏమాత్రం చొరవ తీసుకోరు.
Yes. Correct.
ఇది కేసు ఏముందంటే అది గొప్ప విషయం కాదు, కేసు Register చేస్తారు, కావాలంటే అరెస్ట్ చేస్తారు.
Correct. Yes. Yes.
కానీ సంస్థాగతంగా మార్పులు లేకుండా, వ్యవస్థీకృతమైన మార్పులు లేకుండా మనం ఇవన్నీ చేస్తే ఇవన్నీ కంటి తుడుపు చర్యలే.
Correct. Right. Yes.
ఇది ఎవరు ఏ రకమైనటువంటి భయం భక్తి లేకుండా చేసేటువంటి కార్యక్రమాలు. ఇప్పుడు మీడియా పరంగా కూడా చూస్తే మీడియా కూడా కొన్ని మీడియాల్లోనే ఇది హైలైట్ అవుతుంది, మిగిలిన మీడియాలో రాదు ఇది.
Correct. Correct.
కారణం ఏంటంటే మీడియా కూడా ఈ కార్పొరేట్ సంస్థలు పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది.
Correct.
Full page advertisement ఇవ్వాలంటే దాదాపుగా 25 లక్షల రూపాయలు పే చేయాలి.
Correct.
ఇంకో పెద్ద పత్రికలకు అయితే కోటి రూపాయలు పే చేస్తారు.
Yes.
So వీళ్ళు ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ అని చెప్పి హోరెత్తిచ్చేట్టు ప్రకటనలు కానీ ఛానల్స్కి ఇచ్చి వీళ్ళు లక్షల కొలది రూపాయలు, కోట్ల కొలది రూపాయలు అటు అధికారులకి, నాయకులకి, ఇటు మీడియా సంస్థలకి, తమ సొంత సోషల్ మీడియాలకి ఇట్లా వ్యవస్థీకృతంగా చేసుకుని నిజంగా చెప్పాలంటే ఈ రోజున జనరేషన్ లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి జరుగుతున్నటువంటి దారుణమైనటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో జరిగేటువంటి అన్యాయం అంతా ఇంత కాదు.
Yes. Yes. Right. Right. రైట్.
పిల్లల్ని అసలు ఏమాత్రం వాళ్ళకి మెదడు లేని మనుషుల్లాగా తయారు చేసి మరి డ్రగ్స్కి కానీ రకరకాల వాటికి మరి పిల్లలు పాల్పడే విధంగా వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా ఏముండదండి ఆ కాలేజెస్లో.
బట్టే బట్టే చదువులు. రైట్.
జస్ట్ రోబోల్ లాగా ఉంటారు పిల్లలు. సో ఇంటి దగ్గర కూడా వాళ్ళేమో అడుగుతారు, ఏరా చదువుతున్నావా ఏంటంటే బాగా చదువుతున్నాను, వెళ్ళి వస్తున్నాను అంటాడు. మరి వాడు కాన్సన్ట్రేట్ చేయలేడు, సబ్జెక్ట్ అర్థం కాదు. వాళ్ళు ఓన్లీ పందెం కోడి పుంజులు అన్నట్టు ఒక 10% మీదే దృష్టి పెట్టి ర్యాంకుల కోసం ఈ ఇన్స్టిట్యూషన్స్ ఈ రకంగా పిల్లల్ని తయారు చేస్తాయి. అందువల్ల ఇది చాలా దారుణమైన వ్యవస్థ. ఈ ఇన్సిడెంట్ అనేది నథింగ్ అనమాట, tip of the iceberg, tip of the iceberg.
Right
సరే, దీని మీద ఏదో సుమోటో అరెస్ట్లో ఏం పెద్ద సమస్య ఉందండి, వచ్చినా ఖచ్చితంగా పోలీసు యాక్షన్ తీసుకుంటుంది, తప్పదు, తీసుకుంటారు.
right
దాంతో ఆగుతుందా? ఇది నా సమస్య. ఏంటంటే వ్యవస్థీకృతమైనటువంటి చర్యలు ప్రభుత్వం చేపట్టాలి, అధికారులు చేపట్టాలి.
yes
చేపట్టి అసలు రెగ్యులేటరీ కమిషన్స్ ఏర్పరచాలి. ఇందాక కుమారస్వామి గారు చెప్పినట్టు ఒక నియంత్రణ సంస్థ ఉండాలి, పారదర్శకంగా ఉండాలి. మరి పేమెంట్ ఏమి ఇబ్బంది నాకు అర్థం కాలేదు. వాళ్ళు కట్టలేకపోతే ఏమవుతుంది? వాళ్ళు మీరు అన్నట్టు ఇందాక టీసీలు ఉంటాయి, రకరకాలైనటువంటి మెథడ్స్ ఉంటాయి. అప్పుడు ఆ అమ్మాయి ఈ రకంగా కనుక నిర్బంధించినప్పుడు ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ఏంటి చెప్పండి? రేపు స్కూల్కి ఏం వెళ్తుంది, కాలేజీకి ఏం వెళ్తుంది, ఏం చదువుకుంటుంది, ఎవరిని ఫేస్ చేస్తుంది? నాకు ఇది ఎంత అన్యాయం అండి. ఈ రోజున మన యొక్క యువతని మానసికంగా వాళ్ళ మెదళ్ళు చిదిమేస్తున్నాయి ఈ సంస్థలు, మెదళ్ళు చిదిమేస్తున్నాయి.
Purnachandra, yes
దానికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాలి.
Purnachandra గారు, ఒక్క మాట చెప్పండి. మీరు ఒక ఐపీఎస్ ఆఫీసరు, రిటైర్డ్ డీజీపీ, ఒక్క సమాధానంతో కొద్దో గొప్పైనా ఒక ఆన్సర్ వస్తుందని నేను ఆశిస్తున్నాను. విద్యా వ్యవస్థ నుంచి మొదలు పెడితే మొత్తం ఈ టోటల్గా అనేక విద్యా వ్యవస్థల్లో, కార్పొరేట్ విద్యా వ్యవస్థలు కానీ, మెడికల్ కానీ, ఇంజనీరింగ్ కానీ, what ever it is, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మన రాజ్యాంగాన్ని అనుసరించి జీవోలు, చట్టాలన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇంప్లిమెంటేషన్ చేయటములో మొదటి A1 అంటారు మనం, మీ పోలీస్ భాషలో చెప్పాలంటే A1 and A2 and accused 1 or 2 అంటారు కదా. అసలు ఫస్ట్ ఎవరు దీన్ని ఫస్ట్ మనం సుమోటోగా స్వీకరించాలంటే ఫస్ట్ ముద్ద ఎవరు సార్? ఈ మాయలో పడుతున్న పేరెంట్సా, అధికారుల, మంత్రుల, చట్టసభల్లో కూర్చున్న ఈ ప్రతినిధుల, ఎవరు సార్ దీనికి అసలు కారణం చెప్పండి మీ.
ప్రభుత్వం, పూర్తి ప్రభుత్వమే కారణం.
రైట్
ఎందుకంటే పేరెంట్స్ వీళ్ళందరూ ఎట్ the receiving end అండి.
సార్, right
ఇప్పుడు జనాలు, ప్రజలు ఎలా ఉంటారంటే అక్కడికి వీలైన లెఫ్టే నడవాలనే రూల్ ఖచ్చితంగా పాటించేటైతే లెఫ్ట్ నడుస్తారు, రైట్ నడవాలంటే రైట్ నడుస్తారు.
రైట్ right
so drunk and driving వద్దు అంటే మానేస్తారు.
right right
violations ఉంటే action తీసుకునే లా ఎన్ఫోర్స్మెంట్ ఉంటే అది control అవుతుంది.
right ఓకే
ఇక్కడ ప్రజలది, పౌరులది కాదు తప్పు. ఇక్కడ పౌరులు నెట్టివేయబడుతున్నారు.
రైట్ రైట్
ప్రభుత్వం, మీడియా ఈ రోజున ఈ వీళ్ళ బండారాలను బయట పెట్టింది.
right
అసలు ఇప్పుడు మీడియా ఎక్కడైనా బాగాలేదనుకోండి, మున్సిపాలిటీ డ్రైనేజ్ బాగోకపోతే దాన్ని ఓ పెద్ద ఎత్తున చెప్తారు.
right sir,
మరి ప్రతి కాలేజీలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని మీడియా సంస్థలు ఎందుకు పెట్టవండి? మీ ఛానళ్ళు ఏదో చేస్తున్నారు, but వేరే ఛానల్స్ ఎక్కడ కనపడదు వాళ్ళకి.
right right
ఎప్పుడైనా సరే ఎక్కడైనా మామూలు వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్లు అందలేదంటే అప్పుడు అక్కడ ఒక ఐటమ్ బయలుదేరు item చేస్తారు.
right right sir, right sir, మీతో మాట్లాడతాను ఒక sir.
సో ఇందువల్ల ప్రభుత్వం నెంబర్ 1 ఇందులో.
Right sir, right sir. Kranthi Kumar గారు చెప్పండి. పీసీఆర్ గారు ఒకసారి క్రాంతి కుమార్ గారి మీద మన దగ్గర స్టూడియో జూములు అందుబాటులో ఉన్నారు, వారి మీద శ్రీ చైతన్య గుండాల దాడి చేశారు, ఒకసారి ప్లే చేయండి. క్రాంతి కుమార్ గారు చెప్పండి, నిజంగా ఈ రోజున మీరు అక్కడికి వెళ్ళుంటే మిమ్మల్ని కూడా కొట్టి అక్కడ లోపల పడేసేవారేమో నాకు తెలిసి, సబ్జెక్ట్ టు కరెక్షన్, ఏమంటారు?
ఇప్పుడు
ఎట్లుందంటే పరిస్థితి, మార్పు ఇలా వస్తుంది, అలా వస్తుంది, అట్లొస్తుంది, ఇట్లొస్తుంది అని చెప్పేసి అందరు అంటున్నారు. కానీ నిజంగా ఇప్పుడు మార్పు రావాలంటే ఒకటే ఒక చిన్న మాటలో చెప్తా నేను. మనిషికి ఒక మాట, గొడ్డుకొక దెబ్బ అంటారు కదా. ఈ శ్రీ చైతన్య గొడ్డులను మేము లట్లు తీసుకొని కొట్టి చక్కగా చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
రైట్.
ఈ విషయం Prime9 ముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు చూపించిన దాంట్లో మీరు కరెక్ట్గా మీరు పంపించిన వీడియోలో ఉన్న అక్యూజ్లను కనుక చూస్తే వీళ్ళే, ఇందులో ఉన్న వాళ్ళే ఇక్కడ ఈ రోజు కూడా ఇవే క్రైమ్కి పాల్పడ్డారు.
పీసీఆర్ గారు ఒకసారి జూమ్ చేయండి అది. ఓకే.
వీళ్ళంతా హ్యాబిచువల్ అఫెండర్స్ అన్నమాట.
రైట్.
ప్రతిసారి వీళ్ళ ఉంటున్నారు. పిల్లల్ని ఇబ్బంది పెట్టుడు, పిల్లల్ని మానసికంగా ఒత్తిడికి గురి చేసుడు.
రైట్.
ఇలా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. ఇగో ఇక్కడున్న ఈ వ్యక్తి
అంటే మీ మీద దాడి చేసిన వాళ్ళు ఈరోజు సీన్ ఆఫ్ ఎఫెన్స్లో ఉన్న వాళ్ళు సేమ్ అంటారా?
same to same people.
Right right. Okay.
So ఇక్కడ నేను ఒక విషయం నేను క్లియర్గా ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఆ రోజు కూడా ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పేసి ఒక తల్లి, ఒక తండ్రి, ఒక అన్న ముగ్గురు కలిసి మా దగ్గరికి వస్తే వాళ్ళని తీసుకొని అక్కడికి వెళ్ళి గట్టిగా ప్రశ్నించినందుకు మా మీద అత్యంత దారుణమైనటువంటి సంఘటన జరిగింది.
రైట్. Right.
అదేంటి అని అంటే మొత్తం మా యువజన పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేసారు.
ఓకే.
పోలీసులు కూడా ఏం చేస్తుర్రు అంటే వాళ్ళు చేస్తున్నది తప్పు అని మాట్లాడకుండా మా వైపు కెమెరాలు పెట్టి వీళ్ళు ఎక్కడ దొరుకుతారు, వీళ్ళని ఏ రకంగా లోపలేద్దాము అని ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో వచ్చి కెమెరాలు మా వైపే పెట్టారు.
ఓకే.
మా దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం చాకచక్యంగా 360 డిగ్రీస్ లో కవర్ చేశారు కాబట్టి అక్కడ పోలీసులు ఏం చేసిర్రు, అక్కడికి వచ్చిన మీడియా, ఫోర్త్ ఎస్టేట్ అనుకునే మీడియా పర్సన్స్ కెమెరాని ఫస్ట్ డౌన్ చేసిన తర్వాత కెమెరా పర్సన్ ని కొట్టి కెమెరాని లాక్కున్న తర్వాత అప్పుడు మా అందరి మీద దాడి మొదలు పెట్టారు.
Right. Right. Right.
అందుకే నేను చెప్తున్నాను, ఈ శ్రీ చైతన్య గూండాలందరికీ బుద్ధి చెప్పే రోజు తొందరలోనే ఉంది. వీళ్ళకి ఏంటంటే వాళ్ళ భాషలోనే వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి రోజులు దగ్గర పడుతున్నాయి. అండ్ ఇది మనిషికొక మాట గొడ్డుకొక దెబ్బ అంటారు కదా, ఈ గొడ్డులను ఎట్లా చక్కగా చేస్తామో రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ చూస్తారు. ఏంటంటే సైలెంట్ గా ఉన్నంత మాత్రాన ఇక అన్ని వదిలేసినట్టు కాదు, ఖచ్చితంగా రాజ్యాంగబద్ధమైనటువంటి క్రమంలో వెళ్తున్నాము. పోలీస్ కంప్లైంట్లు ఇచ్చినాము, వాటి మీద ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే వీళ్ళకి ఏం తాయిలాలు అందుతున్నాయో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఈ రోజు మీరు క్లియర్లీ చూస్తే ఇదే ఈ రౌడీలే అక్కడ కూడా ఉన్నారు.
Right. Right. Right.
ఇట్లాంటి రౌడీలందరికీ కొమ్ము కాస్తుంది మన తెలంగాణ పోలీసులు, తెలంగాణ ప్రభుత్వము. వీళ్ళకి ఎంత ముడుతున్నాయో అర్థం అవ్వట్లేదు.
Kranthi Kumar.
కానీ ఎవడొచ్చినా మమ్మల్ని ఏం పీకలేడు చూసుకుందామన్న ధీమాతోని వీళ్ళు ఉన్నారు.
Right.
వీళ్ళని ఏం పీకాలో ఎట్లా పీకాలో మాకు దగ్గర ఒక కార్యాచరణను సిద్ధం చేసుకుంటున్నాం మేము.
మీకొక విషయం చెప్తాను. ప్రకృతి నియమం పెరుగుట విరుగుట కొరకే.
చాలా అద్భుతంగా చెప్పారు.
అర్థమవుతుందా మీకు?
ఎందుకంటే ఆ పెరిగిన తర్వాత అది విరగొట్టేదైతే ఖచ్చితంగా మేమే, నో డౌట్ అబౌట్ it.
పెరుగుట విరుగుట కొరకే. ఇది ఇది
ఇప్పటి వరకు చాలా మర్యాదగా చెప్పినాము, బాబు వద్దురా అని అన్నాము. పిల్లలు చచ్చిపోతే శవాల ముందు 15 లక్షలు 20 లక్షలు పడేసి ఇదే దరిద్రులు.
మీకు క్రాంతికుమార్ గారు మీకు ఒక విషయం చెప్తాను. క్రాంతికుమార్ గారు మీకు ఒక విషయం చెప్తాను. కలియుగంలో ఒక ధర్మం ఉంది. అధర్మాలు చేసేవాడు కొన్ని రోజులే పై పైకి ఎగురుతాడు, కానీ ఏదో రోజున నేలమట్టం అవ్వక తప్పదు. ఈ కార్పొరేట్ మాయాజాలం కూడా అతి కొద్ది రోజుల్లో మా Prime9 కథనాలకు స్పందించి గవర్నమెంట్ కొన్ని అడుగులు ముందుకు వేసింది. ఇంకా ముందుకు రావాలని ఆశిస్తున్నాం. ఫీజు నియంత్రణ చట్టం రావాలి. రెండవది మెయిన్ ముఖ్యంగా ఈ రోజున హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, అలాగే తెలంగాణలో ఉన్న right to information act, whatever it is, ఏ సంస్థ ఉన్న వాళ్ళందరికీ Prime9 వేదికగా ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మీరు సుమోటోగా స్వీకరించి ప్రజల పక్షాన నిలబడాలని ఈ డిబేట్ ద్వారా మీకు సూచన చేస్తున్నాం. ఇది ఈరోజు Special Debate. ఈ డిబేట్లో పాల్గొన్న పూర్ణచంద్రరావు గారికి, క్రాంతికుమార్ గారికి, కుమారస్వామి వారికి ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి Prime9 News.